ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ గురువే నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ జయ గురు దత్తాత్రేయ నమ యాదేవీసర్వృతీషు మాతృపేణ సంస్థి నమస్తస్ నమస్తస్ నమస్తం నమో భవతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చస్వాహ ఓం నమో భగవతి మేధా దక్షిణామూర్తి నమో నమ జయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ అందరికీ కూడా జ్యోతి సంబంధమైన విషయాలు మాస ఫలితాలంతా కూడా జ్యోతిషమైన పరిష్కారాలంతా కూడా చెప్తున్నాం విశేషంగా అని సంబంధమైన గ్రహాలకి దోషాలకి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఆషాఢ మాసం గ్రీష్మ ఫలిత విశేషంగా అంతా కూడా ఈ యొక్క జూలై ఒకటో తారీఖు నుంచి మాస ఫలితాలంతా కూడా విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే సూర్యగ్రహం యొక్క తేజస్సు అంతా కూడా మానవాళికంతా అంతా కూడా శ్రేయస్కరంగా ఉండి ప్రకృతిని అంతా కూడా సందరచే విధంగా ఉంటుంది కావున సూర్యగ్రహం తేజంగా ప్రధానంగా సూర్యగ్రహం ఆధారంగా నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి అంతా కూడా పొంది ఉంటాయి కావున ప్రధానంగా చూసుకుంటే ఆ సవిత్ర సూర్యనారాయణ స్వామి అనుగ్రహం అందరికీ కూడా కలగాలని చెప్పి భావిస్తూ ప్రధానంగా కిరణాలన్నీ కూడా మానవాళి మీద పడ్డం వల్ల విశేషంగా అన్ని కూడా ప్రకృతి సశశామలంగా ఉండడం మరియు నవగ్రహాల ఆధారంగా అంతా కూడా మానవ జీవితం ఉంటుంది కావున గ్రహాల యొక్క స్థితిగతి గోచార వృష్యవశాత్తు గోచార చక్రవశాతు గ్రహాల యొక్క కలియిక కదలీక వాళ్ళ యొక్క భావ ఫలితాలు విశేషంగా దృష్టి కలియిక భావాలంతా కూడా విశేషంగా అంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా జూలై నెల మాస ఫలితాల్లో విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది ఆ గ్రహాలంతా కూడా మానవాలకి విశేషంగా అంతా కూడా అందరికీ కూడా ఏ రాశి వాళ్ళకి మేషాది ద్వాస రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి ప్రధానంగా చూసుకుంటే ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించాలన్న ఆకస్మిక లాభం కావడా గ్రహాలయ ఆధీనంలోనే అన్నీ కూడా ఉంటాయి ప్రధానంగా నవగ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాల యొక్క ఆధీనంలో మానవ యొక్క జీవితం ఉంటుంది మరియు దేవతార్చన ప్రధానంగా చూసుకుంటే నిత్యమంతా కూడా ఎవరైతే భగవత్ ఆరాధన చేస్తుంటారు ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉంటారు అఖండ దీపారాధన కానీ ప్రతినిత్యం కూడా చేయడం వల్ల కానీ ప్రధానంగా చూసుకుంటే ఇంతే దీపారాధన ఇంట్లో చేసుకోవడం వల్ల ఆవునితో కానీ నూనెలతో కానీ ప్రతినిత్యం కూడా ఎవరైతే ఇంట్లో చేస్తూ ఉంటారు విశేషంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి యజమాని విశేషంగా దీపారాధన చేస్తూ ఉండాలి తద్వారా అంతా కూడా అఖండ ఐశ్వర్య కటాక్షం కలగడానికి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అభివృద్ధి కలగాలన్నా ప్రమోషన్స్ రావాలన్నా వ్యాపార స్థలంలో కూడా వ్యాపారంలో నిత్య చేయడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన ఆరోగ్యవంతమైన జీవితం ఆహ్లాదకరంగా జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో విశేషంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో అంతా కూడా ఏ రకంగా ఉంటుంది విశేషంగా ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి ఈ యొక్క ఉత్తరాయణం అంతా కూడా పూర్తయ్యే దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది ఆషాఢ మాసంలో ప్రధానంగా చూసుకుంటే సప్తమి తేదీ రోజునంతా కూడా పదిహేడో తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తుంది కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ఉంది ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా అన్వయం చేసుకోవాలి గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా మానవాళి మీద అంతా కూడా ప్రభావం చూపిస్తుంది ప్రకృతి ఏ రకంగా సంరక్షించుకోవాలి ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలంతా కూడా ఏ రకంగా జరుగుతున్నాయి మనకి ఆకస్మికంగా ఇట్లా సంఘటనలు అంతా కూడా జరుగుతున్నాయి దానికి కారణం ఏంటి అంతా కూడా విశ్లేషణ చేసుకోవాలి దానికి పరిహారార్థం అంతా కూడా జ్యోతిష్ శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితికి ఏ ముందు తెలుసుకుందాం మీనరాశిలో శనీశ్వరి సంచారం మరియు ఇక్కడ రాశిలో అంతా శుక్రుడి సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రవి ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిథున్ రాశిలో సంచారం చేయడం మరియు బుధుడంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి ప్రవేశం చేయడం మరియు కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం ఈ యొక్క 啊。Uh సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకి వాళ్ళ దృష్టి కదయిక కేంద్రం అంతా కూడా కేంద్ర స్థానాల్లో ఏ గ్రహాలు ఉన్నాయి ప్రధానంగా విశేషంగా కోణస్థానాల్లో గ్రహాలు యోగిస్తున్నాయి కేంద్ర కోణస్థానాల్లో కానీ ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వీక్షణ ఏ రకంగా ఉంది ఏ స్థానాల మీద వీక్షణ పడతా ఉంది ఆ వీక్షణ అంతా కూడా ప్రభావం ఏ రకంగా ఉంటుందనేది ఈ యొక్క జూలై నెల మాస ఫలితాలంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచార చక్రవశాత్తు చెప్తున్నాం మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది వీక్షకులకంతా కూడా చెప్తుంది ఏంటంటే జన్మజాతకంలో ఉండే దోషాలకి పరిహారం చేసుకుంటూనే గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకుని చూసుకోవాలి తద్వారా నిత్యం దేవతార్చన చేయడం వల్ల భగవతారాధన చేయడం వల్ల నామస్మరణ చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది శీఘ్రంగా మీకంతా కూడా స్వల్ప పూజతోటి మీకంతా కూడా అఖండ ఐశ్వర్య శుద్ధి కలగడానికి కానీ నేను చెప్పే పరిహారాలు అంతా కూడా శీఘ్రంగా మంచి ఫలితాలు ఇచ్చే ఫలితాలమంతా కూడా చెప్తున్నాం కావున ఆషాఢ మాసంలో ఎవరైతే వారాహిదేవి ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారో తద్వారా సాత్మికమైన ఆరాధన నిత్యం అంతా కూడా చేసుకోవడం వల్ల అష్టోత్తర నామాలతో కానీ పదహారు నామాలు ఉంటాయి అమ్మవారికి అంతా కూడా అటువంటి నామాలతో నిత్యం చేసుకోవడం వల్ల మంత్రోపదేశం వాళ్ళు మాత్రమే మహామంత్ర ఉపదేశం చేసుకున్న వాళ్ళు మాత్రమే జప అనుష్ఠానాలు చేయాలి లేకపోతే ఆ ఫలితాలు వేరే రకంగా ఉంటాయి కావున మీకు సాధారణంగా నమ మాత్రం చేతనే మీకంతా కూడా అఖండ ఐశ్వర్య ప్రదాతక వారాహిదేవి ఉంటుంది శత్రుబాదని వారణ నరగోష నరపీడ నరశాప నుంచి బెట్టిబట్టడానికి ఆస్కారం ఉంటుంది కడ్గమాల ఖడ్గమాల పట్నం నిచం చేసుకోవడం వల్ల అమ్మవారికి విశేషంగా కాలంలో నిషిధాత్రులంతా కూడా చేసుకోవడం వల్ల ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర లోపల అమ్మవారికి అంతా కూడా విశేషమైన అర్చన విధానం అంతా కూడా చెయ్యాలి తద్వారా మీ ఇంట్లో ఫోటో పెట్టుకొని అమ్మవారికి అంతా కూడా ఆవనేతో దీపారాధన కానీ నూనెతో కానీ దీపారాధన చేయడం పులిహోర కానీ దద్దోజనం కానీ నివేదన చేయడం పరవాణాన్ని నివేదన చేయడం వల్ల వారాహిదేవి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది అష్టేశ్వర వ్యాప్తి కలుగుతుంది అఖండమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా సకల గ్రహదోష నివారణ జరగడానికి నిత్యమంతా కూడా గురు కటాక్షం కలగడానికి దత్తాత్రేయ వారి ఆరాధన మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది వివాహ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది సర్వగ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉద్యోగంలో ప్రమోషన్స్ కావాలన్నా ప్రధానంగా ఇక్కడ పంచమాధిపతి దశమాధిపతి ద్వితీయాధిపతి యొక్క రంగంగా రంగా ఉండాలి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి జన్మజాతకంలో ఏ రకంగా ఉంది గోచారీత్యా ఏ రకంగా ఉండో చూసుకోవాలి ఆకస్మిక్ ధన్లాభ యోగం సిద్ధించడానికి ఈ మాసంలో ఏ గ్రహ కేంద్రంగా చెప్పడం జరుగుతుంది ఏ దోషానికి ప్రామాణికం చేసుకుంటే కనుక ఆ పరిహారం చేసుకుంటే కనుక ఆకస్మిక ధన్లాభ ప్రాప్తి కలుగుతుందో చూసుకుందాం జై దత్తాత్రే మిథున రాశి అంతా కూడా విశేషంగా జూలై నెల మాస ఫలితాలంతా కూడా ఏ రకంగా గోచారించే గ్రహాల యొక్క స్థితికి అంతకంతా కూడా ఏ రకంగా అనుకూలిస్తుందో చూసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మిథున రాశి జాతకులకంతా కూడా కొంచెం మిశ్రమైన ఫలితాలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది ఎందుకంటే ద్వితీయ స్థానంలో బుద్ధుడు సంచారం చేయడం కర్కాటక రాశిలో బుద్ధుడు సంచారం చేయడం రాష్ట్ర ఆధికత కొంచెం బలహీనం ఉండడం అనేది విశేషమైన దోషంగా చెప్పడం జరుగుతుంది ఆకస్మిక ధన అంతా కూడా మీకు సూచనప్రాయంగా చెప్పడం ఖర్చులు పెరగడం విపరీతంగా డబ్బు సమయానికి అందుతుంది కానీ ఖర్చులు విపరీతంగా ఉంటాయి మీరు సంపాదన కన్నా విపరీతంగా ఖర్చులు పెరగడానికి ఆస్కారం ఉంటుంది కానీ అంతా కూడా అదుపులో పెట్టుకునే జీవన విధానం ఉంటే కనుక దత్తాత్రే ఆరాధన చేసుకోవడం వల్ల కానీ ఈ యొక్క మేధా దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం వల్ల కానీ పసుపుతో అమ్మవారికి అభిషేకం చేయించడం వల్ల వారాహిదేవి అర్చన విధానం చేసుకోవడం వల్ల శత్రు బాధ శత్రుపీపీడ నుంచే బయటపడడానికి నరకోశ నుంచే బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున బుధుధడికి ప్రీతికరంగా పెసరులో నానబెట్టిన పెసర్లంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల బుధవారం రోజున విశేషంగా బుధుడికి ప్రీతికరంగా పచ్చ రంగు అంతా కూడా అంటే గ్రీన్ కలర్ అంతా కూడా బ్రాహ్మణత్వంకి సమర్పించడం వల్ల దానాన్ని లాగ వేయడం వల్ల విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రకృతి మాదనంతా కూడా సంరక్షించడానికి విశేషంగా ఈ యొక్క రాశి జాతకులంతా కూడా మీకు అఖండ ఐశ్వర్యోగం సిద్ధించాలి ఈ యొక్క అరటి బొక్కనంతా కూడా అని స్వామి వారు దేవాలయంలో నాటాలి దాన్ని సంరక్షించాలి తద్వారా మీకు అంతా కూడా గురుబలం జరుగుతుంది ఆకస్మిక ధన్లాబంధర యోగం సిద్ధిస్తుంది సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది అఖండమైన ఐశ్వర్య ప్రాప్తిగా మారుతుంది తద్వారా మీకు అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాశిలో బృహస్పతి సంచారం యోగకరంగా ఉంటుంది కానీ జన్మజాతకంలో అంతా కూడా బృహస్పతి యోగకరంగా ఉన్నాడా లేదా ఇది కూడా చూసుకోవాలి రెండు జాతకాన్ని అంతా కూడా అన్వయం చేసుకోవాలి తద్వారా జ్యోతిష పండితులతోటి మేము జన్మజాతకం చూపించుకోండి తద్వారా మీకు అంతా కూడా పరిష్కారం అంతా కూడా లభిస్తుంది మేము చేసే నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ వారాహి హోమం కానీ కాలవీరస్వామి హోమాది కానీ దేవి హోమాది కానీ పాటించడం వల్ల ఎవరైతే కనుక రాజశ్యామల హోమాది కార్యక్రమంలో పాల్గొంటారో ఆకస్మికంగా ధనలాభ దర్యోగం సిద్ధించడానికి వ్యాపారంలో మార్పులు జరగడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఉద్యోగుల్లో ప్రమోషన్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఇక్కడ పంచమాధిపతి యొక్క రంగా ఉన్నారో లేదో చూసుకోవాలి దశమాధిపతి యొక్క రంగంలో ఏకాదశిలో ఏ గ్రహాలు ఎంత కూడా ఉన్నాయి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకొని చూసుకోవాలన్నమాట తద్వారా మీకు అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మీరంతా కూడా విశేషంగా తులసిమాలను సమర్పించడం వల్ల ఆకస్మిక లాభం దరియోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గంధం ఆడచిన మంచి గంధాన్నంతా కూడా సమర్పించడం వల్ల స్వామివారికి ప్రీతికరంగా గంధం గంధోదకంతో అభిషేకం చేయడం వల్ల కానీ సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయడం వల్ల కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఆడిచ్చిన పశువునంతా కూడా స్వామివారికి అంతా కూడా ప్రీతికరంగా దానంగా ఇవ్వండి ఆ దేవాలయ ప్రాంగణంలో ఎవరైతే ఆడిచ్చిన పశువునంతా కూడా అభిషేక నిమిత్తం అంతా కూడా ఇస్తూ ఉంటారో పసుపు కొమ్మలంతా కూడా ఇవ్వడం వల్ల వాళ్ళంతా కూడా దాన్ని క్రతువులు చేయడానికి వాడుకుంటారు లేదంటే కనుక మనకి ఈ యొక్క అభిషేకం చేయడానికి వాడుకుంటారు కావున ఆడిచ్చిన పశుమునంతా కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అంతా కూడా దానంగా సమర్పించండి తద్వారా అభిషేకం చేయడానికి ద్రవ్యానంతా అంతా కూడా సమర్పించండి తద్వారా ఎవరైతే వెంకటేశ్వర స్వామి ఆ రథం చేసుకుంటూ చేసుకుంటుంటారు పశువుతో అభిషేకం చేయించుకుంటూ ఉంటారు గురువారం రోజున శుక్రవారం రోజున శనివారం రోజున కానీ శ్రవణ నక్షత్రం రోజు అయినా కానీ ఈ యొక్క అభిషేక కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అన్నదానం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంటారు తద్వారా మీకంతా కూడా శనీశ్వర దోష నివారణ జరుగుతుంది ఆకస్మిక ధనలాభ దర్ని యోగ తీస్తుంది రాహుకి ప్రీతికరంగా మినమను దానం చేసుకోవాలి యొక్క రంగా ఉంటుంది దత్తాత్రేయ స్వామివారి ఆరాధన దుర్గాదేవి ఆరాధన ఈ యొక్క ఉంటుంది అష్టం